గాయపడిన సింహం నుండి వచ్చే శ్వాస గర్జన కన్నా భయంకరంగా ఉంటుంది అనే పాపులర్ మూవీ డైలాగ్ మీరు వినే ఉంటారు. ఇది నిజమని నిరూపించిన నాయకుడు ఆయన. ఓడిన చోటే నెగ్గి చరిత్రను సృష్టించారు. ప్రభుత్వం ఏర్పాటులో కింగ్ మేకర్ అయ్యారు. ఇంతకు ఆయన ఎవరు, అది ఏ పార్టీ, ఆ నేత చేసిన త్యాగం ఏంటో ఇప్పుడు చూద్దామా?
ప్రస్తుతం ఏపీలో కూటమి ప్రభుత్వం నడుస్తోంది. టీడీపీ, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీలు కలిసి పోటీ చేయడం వల్ల అప్పటి వరకు అధికారంలో ఉన్న వైసీపీని ఓడించాయి, ఓడించగలిగాయి. మూడు పార్టీలు ఏకమవడంలో ముఖ్య పాత్ర పోషించింది ఎవరో కాదు, జనసేన పార్టీ అధినేత PawanKalyan. ఆయన వల్లనే నేడు ఏపీలో కూటమి ప్రభుత్వం నడుస్తోందని ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఆనాడు చంద్రబాబును గత వైసీపీ ప్రభుత్వం అరెస్టు చేసి జైల్లో పెడితే చంద్రబాబుకు తాను తోడుగా ఉంటానని, ఏపీలో వైసీపీ అంతానికి ఇదే నాంది అని నొక్కి చెప్పి మరీ టీడీపీతో జత కట్టారు పవన్. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా టీడీపీని, చంద్రబాబును వదల్లేదు. ప్రస్తుతం ఏపీ ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో జనసేన పార్టీ ఎమ్మెల్యే, ఏపీ మంత్రి నాదెండ్ల మనోహర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. గతంలో ఎన్నికల సమయంలో ఏపీలో ప్రజలకు సుపరిపాలన అందించాలని టార్గెట్ పెట్టుకుని టీడీపీ, జనసేన ఒక్కటయ్యాయని అన్నారు. అంతేకాకుండా ఇప్పుడు చంద్రబాబు సీఎంగా ఉన్నారంటే ఈ క్రెడిట్ అంతా జనసేన పార్టీ అధినేత పవన్కు మాత్రమే దక్కుతుందని అన్నారు.